ఓం నమో నారాయణాయ నమశివాయ. మన మహాభారతంలో స్టార్టింగ్ ఆదిపర్వంలో డిస్కస్ చేస్తూ ఉన్నప్పుడు సృష్టి అన్నది ఎలా మొదలైంది ఏంటి అన్నది మన ఉగ్రశ్రవుడు చెప్తూ ఉన్నారు. కంటిన్యూషన్ అండి. సుభ్రాటుకు ముగ్గురు కొడుకులు, వారంతా సంతానవంతులు, చాలా శాస్త్రాలు చదువున్నారు. వాళ్ళ కొడుకుల పేర్లు వచ్చేసి దశజ్యోతి, శతజ్యోతి, సహస్రజ్యోతి అనేవారు. ఇక ఇందులో మహాత్ముడైనటువంటి దశజ్యోతికి 10,000 మంది కొడుకులు, అతనికి 10 రెట్లు అనగా 1,00,000 మంది కొడుకులు శతజ్యోతికి. ఇక సహస్రజ్యోతికి ఇంకా 10 రెట్లు అనగా 10 లక్షల మంది కొడుకులు. వారి నుండే ఈ కురువంశము, యదువంశము, భరతవంశము, రాజర్షులైనటువంటి యయాతి, ఇక్ష్వాకు వంశాలు, ఇలా చాలా వంశాలు ఉద్భవించాయి. అప్పుడే ప్రాణుల సృష్టి పరంపర ఎంతో విస్తరించింది. సో సృష్టి ఎలా మొదలైంది, ఎవరు వాళ్ళు ఏంట్రా బాబు అన్నప్పుడు ఇదిగో ఇది అన్నట్టు. ఇక్కడ కురుడు అన్నప్పుడు తపతి సంవరణుల పుత్రుడు. వాస్తవానికి కురువంశము, యదువంశము ఇవన్నీ కూడా వచ్చాను, బట్ అందులో మెయిన్ పర్సన్ ఉంటారు కదా, అలా కురుడు అన్నప్పుడు తపతి సంవరణుల యొక్క పుత్రుడు, ఇతని పేరిటనే కురువంశం వచ్చింది. తర్వాత యదువు, యయాతి దేవయానుల పుత్రుడు, అతని పేరు మీదట యదువంశం ఏర్పడింది. ఇక యయాతి ఎవరు? నహుషుని పుత్రుడు, శర్మిష్ట దేవయానుల యొక్క భర్త. ఇక ఇక్ష్వాకు వంశం అంటారు శ్రీరామునికి సంబంధించి. దాని ఇక్ష్వాకు అంటే ఎవరు? మనువు యొక్క పుత్రుడు, ఇతని వంశంలోనే శ్రీరాముడు. సో అదే ఇక్కడ ఉంది. నెక్స్ట్, వ్యాస మహర్షి తన జ్ఞాన దృష్టితో ప్రాణులన్నింటి యొక్క నివాస స్థానాలు, ధర్మం, అర్థం, కామం వీటి భేదాలు, రహస్యాలు, వేదాలు, విజ్ఞాన సహిత యోగం, ధర్మార్థ కామ సహితాలైనటువంటి వివిధ శాస్త్రాలు, లోకయాత్రా విధానం అంతా కూడా చూశాడు. అందులోనే ఈ మహాభారత గ్రంథము వ్యాఖ్యతో కూడినటువంటి ఇతర ఇతిహాసాలు, వివిధ శృతులు అన్నీ కూడా ఆయన కనిపించాయి. ఇక ఈ గ్రంథ లక్షణం కూడా చెప్పబడింది. ఈ మహావిజ్ఞానం అంతా కూడా వేదవ్యాస మహర్షి విస్తరించి చెప్పాడు, సంక్షేపంగానూ చెప్పాడు. ఇలా విస్తారంగాను సంక్షిప్తంగాను రెండు విధాలా చెప్పటం అప్పట్లో పండిత లోకానికి ఎంతో ఇష్టంగా ఉండేది. కొంతమంది విప్రులు అంటే బ్రాహ్మణులు ఈ శ్రీ మహాభారతాన్ని మనువు దగ్గర నుంచి చదివేవారు, మరికొంతమంది ఆస్తిక చరితం దగ్గర నుంచి చదివేవారు, ఇంకా కొందరు ఉపరిచర వసువు కథ నుంచి చక్కగా పఠించేవారు. అంటే ఈ మహాభారతాన్ని వాళ్ళు కొంతవరకే చదువుదామన్నట్టుగా కొంతపాటు వదిలేసేవాళ్ళు అన్నట్టు. అలా ఎవరెవరు ఏంటని మాట్లాడుకున్నారు. నెక్స్ట్, ఈ భారత సంహితలోని వివిధ విజ్ఞానం అంతా కూడా ధీమంతులు అనేక విధాల వెలుగులోకి తెచ్చేవారు. కొంతమంది నేర్పుగా వ్యాఖ్యానం చేసేవారు, కొంతమంది శ్లోకాలను కంఠస్థం చేసి చెప్పేవారు. సో ఈ మహాభారతాన్ని కొంతమంది ఏంటి వాళ్ళు పఠించేవాళ్ళు, మిగతా వాళ్ళకి వాళ్ళకి అర్థమైన చెప్పేవాళ్ళు. అప్పుడే కొన్ని కల్పితాలు అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కొంతమంది పద్యాలు చక్కగా చెప్పి ఆ పద్యాలకు అర్థాలు చెప్తుండేవాళ్ళు, కొంతమంది డైరెక్ట్గా ఓపెన్గానే మిగతా అంతా కూడా చెప్తూ ఉండేవాళ్ళు. బట్ అందరికి మాత్రం దీన్ని చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. మహాభారతాన్ని భారత సంహిత అన్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇక తపస్సు చేతను బ్రహ్మచర్యం చేతను సనాతనమైనటువంటి వేదాన్ని వింగడించి అంటే వ్యాసం చేసి సాత్యవతేయుడు పుణ్యప్రదమైనటువంటి ఈ ఇతిహాసాన్ని చేశాడు. That means మన వ్యాస మహర్షి ఏ రకంగా దీన్ని ఇచ్చాడు మనకనేది ఇప్పుడు చెప్తున్నాను. పరాశరుని కొడుకైనటువంటి వ్యాస మహర్షి దీక్ష వహించి ఉత్తమమైనటువంటి ఈ భారత కథను చెప్పాక దీన్ని శిష్యులకు ఎలా బోధించాలి అని ఆలోచించాడు. వ్యాస మహర్షి మనసు తెలుసుకుని లోక గురువైనటువంటి బ్రహ్మదేవుడు వ్యాసునికి లోకానికంతకు ప్రీతి హితము చేకూర్చాలని స్వయంగా అక్కడికి వచ్చాడు. Then వ్యాస మహర్షి శ్రీ మహాభారతాన్ని మొత్తం కూడా ఇక రచిద్దాము అండ్ దాని గురించి మొత్తం తెలుసుకున్నాడు. బట్ లోకానికి ఎలా తెలియచేయాలి ఏంటని చెప్పేసి మదన పడుతున్నప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైన బ్రహ్మను చూసి ఆశ్చర్యంతో అంజలించాడు వ్యాస మహర్షి, నమస్కరించాడు. వెంటనే మునులందరితో కలిసి పితామహునికి ఆసనం కల్పించారు. రండి బ్రహ్మ అన్నట్టుగా కూర్చోండి అయ్యా అన్నట్టుగా చెప్పారు. ఆ ఉత్తమాసనం మీద కూర్చున్నాడు హిరణ్యగర్భుడు. అతనికి ప్రదక్షిణించి సమీపంలో కూర్చున్నాడు వ్యాస మహర్షి. పరమేష్టి అయినటువంటి బ్రహ్మ వ్యాస మహర్షిని అనుమతించాక సంతోషంతో ఆయనకు దగ్గరగా కూర్చున్నాడు వ్యాసుడు. అప్పుడు మహాతేజస్వి వ్యాస మహర్షి బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు, మహాత్మా, పరమ పూజ్యమైనటువంటి ఈ కావ్యం నా చేత రచింపబడింది. పితామహ, ఇందులో వేద రహస్యము, వేదాంగాల ఉపనిషత్తుల సారము విస్తారంగా స్థాపింపబడినాయి. ఇతిహాస పురాణాల సారమంతా ఈ కావ్యంలో ప్రతిష్ఠింపబడింది. మూడు కాలాలకు సంబంధించిన విశేషాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. జరా మరణాలు, భయాలు, వ్యాధులు, వీని సత్యాసత్య నిత్యానిత్య నిశ్చయాలు, వివిధ ధర్మాలు, ఆశ్రమాలు, వీని లక్షణాలన్నీ కూడా చెప్పబడినవి. అంటే ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేయండి. చిన్నప్పటి నుంచి మహాభారతం మనం ఏం విన్నాం ఏంటన్నప్పుడు పంచమ వేదం అని చెప్పేసి అంటారండి మహాభారతాన్ని. వేదాలు 4, దీనిని పంచమ వేదం అంటే ఇందులో అన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇదే ఇప్పుడు చెప్పింది వ్యాస మహర్షి కూడా. 4 వర్ణాల విధానం, పురాణాలన్నింటి యొక్క సారమంతా చెప్పబడింది. తపస్సు యొక్క, బ్రహ్మచర్యం యొక్క విధానం అంతా కూడా చెప్పబడింది. భూమి, సూర్యచంద్రులు, గ్రహాలు, నక్షత్రాలు, తారలు, వీటి ప్రమాణాలు, యుగ ప్రమాణాలు చెప్పబడినవి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, ఆధ్యాత్మిక విద్య అన్నీ కూడా ఇందులో చెప్పబడినవి. న్యాయము, శిక్ష, చికిత్స, దానం, పాశుపతం చెప్పబడ్డాయి. దివ్య మానవ జన్మల గురించి కూడా వివరింపబడింది.
పాశుపతం అంటే ఇక్కడ ఏంటంటే పశువులు అనగా జీవాలు, వాటికి పతి అంటే పశుపతి అనగా అంతర్యామి ఏంటంటప్పుడు ఆ అంతర్యామి యొక్క మహత్యం పాశుపతం అన్నట్టు. ఇక పుణ్యతీర్థాలు, దేశాలు, నదులు, పర్వతాలు, అరణ్యాలు, సముద్రాలు వీటి యొక్క వర్ణనలు కూడా ఉన్నాయి. దివ్య నగరాలు, దుర్గాలు మొదలైన వాని యొక్క నిర్మాణాలు, యుద్ధ కౌశలాలు వీని వర్ణనలు కూడా ఉన్నాయి. వేర్వేరు భాషల, జాతుల విశేషాలు ఉన్నాయి. లోక వ్యవహార క్రమాలు ఉన్నాయి. లోకంలో ఉపకరించే సర్వ వస్తు వర్ణనలు ప్రతిపాదింపబడినవి. కానీ దీనిని రాయటానికి తగిన లేఖకుడు మాత్రం ఈ భూమి మీద నాకు కనపడట్లేదయ్యి అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు బ్రహ్మగా చెప్తున్నారు అనమాట. కానీ ఇదంతా రచించేది ఎవరు ఏంటని. సో ఇందులో కొన్ని మనం ఇక్కడ తెలుసుకోవాల్సినవి ఏమున్నాయంటే, ఓకే, పర్టికులర్గా ఏం లేవులేండి, ఇక డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. వ్యాసుని ఈ మాటలు విని బ్రహ్మ ఇలా అన్నాడు: మహర్షి, నీకు గుప్తమైనటువంటి జ్ఞానమంతా తెలుసును, తపో విశిష్టుడువు, మునులందరికంటే కూడా విశిష్టుడువు. అందుకే నిన్ను మహర్షి శ్రేష్ఠుడు అని నేను భావిస్తున్నాను. నీవు పుట్టినప్పటి నుండి నేను బ్రహ్మవాదిని అయిన వాణి ఆశ్రయించి సత్యభాషణం చేయిస్తుంది. నీవు నీ రచనను కావ్యమని అన్నావు కదా, అందుచేతనే ఇది కావ్యమే అవుతుంది. ఈ కావ్యాన్ని ఇంతకంటే విశేషించి ఎవరూ చెప్పలేరు. మిగిలిన మూడు ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం శ్రేష్టమైనట్లే. అంటే వీరి ఆశ్రమం గృహస్థాశ్రమం అంటే పెళ్లి చేసుకుని భార్య పిల్లలతో గొప్ప అన్నట్టు చెప్తున్నారు. సరే, మనలాంటి బ్రహ్మచారులకు తిరిగినవన్నీ. సో పాయింట్కి వస్తున్నాం. కావ్యాలన్నింటికంటే కూడా శ్రీ మహాభారతం శ్రేష్టమైంది. అందుచేత ఈ కావ్యాన్ని రాయటానికి గణేషుణ్ణి స్మరించు అని చెప్పేసి అన్నారు. దీనికి ఉత్తమం అయిన వ్యక్తి ఎవరు ఏంటంటే గణేశుడే. అప్పుడు రౌ మహర్షిని ఇలా అన్నాడు. ఇలా చెప్పి బ్రహ్మ తన లోకానికి వెళ్ళిపోయాడు. అంటే మన సూతుడు అన్నట్టుగా మనం మెన్షన్ చేస్తున్నాం కదా, ఉగ్రశ్రవుడు, అతను ఇక్కడ వరకు చెప్పి ఆపున్నాడు అనమాట. ఏమని? నువ్వు గణేషుణ్ణి, వినాయకుడిని స్మరించు అని చెప్పేసి వ్యాస మహర్షి సలహా ఇచ్చి బ్రహ్మదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. తర్వాత ఏం జరిగింది రేపు డిస్కస్ చేద్దాం.